Hi guys, welcome back to our channel AnuSri Styles and Vlogs. ఇవాళ దొండకాయ మసాలా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. పదండి, ఇంకెందుకు ఆలస్యం, that to my style ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్లీజ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో కైనా జస్ట్ ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అని ఇవ్వండి ఫ్రెండ్స్. పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూసారా, దొండకాయలు ఈ ఫో ఇలా కట్ చేసేసుకోవాలి. ఇవి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కినాక మనం ఈ దొండకాయలు ఫ్రై చేసేసుకుందాం. ఇంకా మసాలా కదండి, అందుకోసం ఇలా ఇలా కట్ చేసుకున్నాను దొండకాయని. ఇప్పుడు ఒక్కసారి ఇది ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి దొండకాయని. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఆయిల్లో మనం దొండకాయలు ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసేసుకొని నువ్వులు, సాజీరా, జీలకర్ర ఇవి వేసేసేసుకోవాలి. ఇంకా ఇందులో కొన్ని పల్లీలు వేసేసేసుకోవాలి. ఇంకా పల్లీలు గిన్నెలోకి వేసేసేసుకోవాలి. ఇంకా మళ్ళీ ఇందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇందులో టమాటా, ఆనియన్ వేసేసుకోవాలి. వేసేసుకోవాలి. ఇంకా ఆనియన్, టమాటా వేసేసుకొని ఒకసారి ఇది ఇలా మగ్గనిచ్చేసుకోవాలి. ఇందులోనే ఇంకా చింతపండు, కొబ్బరి వేసుకోవచ్చు. కలిపేసేసుకోవాలి ఇవి ఒకసారి. ఇది ఇలా మగ్గనిచ్చేసేసుకోవాలి దొండకాయ ఇంకా. ఇలా మగ్గనిచ్చేసేసుకున్నాం. ఇంకా టూ మినిట్స్ పెట్టేసేసుకుందాం మనం. ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. ఇది కూడా ఒకసారి కలిపేసేసుకొని మనం చల్లారి వేసేసుకోవాలి. కొంచెం చల్లగా అయినాక మిక్సీ పట్టేసేసుకోవాలి. మసాలా ప్రిపేర్ చేసుకుని అప్పుడప్పుడు మనం దొండకాయ మగ్గుతుంది, ఒకసారి చూసేద్దాం. ఇంకా చూస్తున్నారు కదా, దొండకాయ ఈ విధంగా మగ్గింది. ఇవి ఇంకా మగ్గాయి కదా, ఒకసారి మనం ప్లేట్లో చేసుకుందాం. ఇంకా దొండకాయలు చూసారా, ఈ విధంగా మగ్గితే మన పల్లీలు, నువ్వులు, సాజీరా, మసాలా అన్నీ ఒకసారి మిక్స్ ఇందులోకి వేసేసుకోవాలి మిక్సీ జార్లోకి. ఇంతకుముందు టమాటా, ఆనియన్, కొబ్బరి ఇవన్నీ కూడా ఒకసారి వేసేసుకొని మనం మిక్సీ పట్టేసేసుకోవాలి.
చింతపండు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఒక్క ఎల్లిపాయలు వేసేసుకోవాలి. మర్చిపోయా ఫ్రెండ్స్, మీరు కూడా మిర్చి వేసేసుకోండి. వేసేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసేసుకోండి. చూసారు కదా, ఎంతమంది ఒక మసాలాలన్నీ ఇలా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. ఇంకా పేస్ట్ చేసేసుకున్న మసాలా మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇంకా ఇలా కలిపేసేసుకోవాలి ఒకసారి. ఇందులో మనం కొంచెం పసుపు, కొంచెం పసుపు పసుపు కొంచెం అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. మన టేస్ట్ తగ్గట్టు కొంచెం సాల్ట్, టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారం వేసేసేసుకోవాలి మనం. ఇవన్నీ ఇందులో కల్ ఒకసారి కలిపేసేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసేసుకోవాలి వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకున్నాక ఒకసారి కలిపేసేసుకొని మనం మూత పెట్టేసేసుకోవాలి. అవసరం ఉంటే కొంచెం వాటర్ వేసేసేసుకోవాలి ఇందులోను. కొంచెం మనమైతే కొంచెం ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసేసేసుకుందాం. కలిపేసేసుకున్నాం కదా, ఒక టూ మినిట్స్ అయిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసేసుకొని మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుని ఒకసారి ఇలా కలిపేసేసుకొని మనం దొండ ఎంతమంది ఉడికి చేసుకున్నాక ఆ దొండకాయలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మనం ఒక ఫైవ్ మినిట్స్ అలా మనం మూత పెట్టేసేసుకున్నాం అనుకో, రెడీ అయిపోద్ది. చూసారా ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఉడికింది ఇంకా కూర. మనం కొత్తిమీర వేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడం. చూసారు కదా, ఇంకా మనం టేస్ట్ చేసి చూసి చెప్పేసాం. ఇంకా చూసారు కదా దొండకాయ కూర ఎలా రెడీ అయిపోయిందో, మనం టేస్ట్ చూసి చెప్పేద్దాం. ఇంకా చూసారుగా టేస్టీ టేస్టీగా ఎంత టేస్టీ అయిందో ఒకసారి టేస్ట్ చూసి చెప్పేసా. సో టేస్టీ ఎమ్మి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కన్నా కొంచెం ఫైవ్ హండ్రెడ్ లైక్స్ ఇస్తారా? Please like, share and subscribe to our channel. Okay, bye bye, thank you.